ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఆయన ఆజ్ఞ ఏదనగా, కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకనినొకడు ప్రేమింపవలెను. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ప్రవర్తన ఎంతటిని దేవుని అధికారము మీదికి అప్పగించాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అలాగున మీరు చేసినప్పుడు దేవుని జ్ఞానము మీలోనికి దిగివస్తుంది. దేవుని జ్ఞానమైన క్రీస్తు మీలోనికి వచ్చినప్పుడు అందరూ మిమ్మను ఘనపరుస్తారు. మీ బంధువులు, స్నేహితులు మరియు మీ చుట్టుపక్కల ఉన్న సమాజము మిమ్మను చూసి ఆశ్చర్యపడుతుంది. మీరు మీ తలను పైకి ఎత్తవచ్చు. ఇదియే మీకోసము దేవుడు కలిగి ఉన్న తలంపు. ప్రియులారా, ఈ జ్ఞానము మీ మీదికి వచ్చినప్పుడు ఏ శత్రువు మీ ఎదుట నిలవలేడు. మీ చుట్టూ సమాధానము నిలిచి ఉంటుంది. మీ మంచి ప్రవర్తన ద్వారా దేవుడు మీ శత్రువులను సహా మీకు మిత్రులనుగా చేసి మిమ్మను ఘనపరుస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వానిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనెను. ప్రియులారా, అబ్రహాము ఎంతటి గొప్ప వ్యక్తి అయినప్పటికీ దేవుడు అబ్రహామును ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వారిని ఆశీర్వదిస్తానని అతనితో వాగ్దానము చేయుచున్నాడు. ఎందుకంటే మనలను శత్రువులు అంటకుండా ఉండుటకు ఆయన మన వ్యక్తిగత జీవితాల చుట్టూ మరియు మన కుటుంబాల చుట్టూ ఆయన అగ్ని కంచె వేసి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతని ప్రవర్తన దేవునికి ప్రీతికరముగా ఉన్నందున దేవుడు అబ్రహామును ఎంతగానో ఆశీర్వదించాడు. ప్రియులారా, దేవుడు ఎలా మన చుట్టూ తన కంచె వేశాడో పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నదని అపవాది దేవునికి యోబు గూర్చి తెలియజేశాడు.
ప్రియులారా, యోబుకు దేవుడు కంచె వేసినట్లుగానే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టూ కూడా తన అగ్ని కంచె వేస్తాడు. అలాగుననే ప్రియులారా, ఒకవేళ ఎవరైనా మీ మీద శాపవచనములు పలికినట్లయితే దేవుడు మీ చుట్టూ వేయబడిన కంచెను ఆ శాపములు వచ్చి తాకి వెనుకకు మరలి వెళ్ళిపోతాయి. ఎటువంటి శాపములు మిమ్మను తాకలేవు. అవి మిమ్మను ముట్టుటకు ఏమాత్రము వాటికి అధికారము లేదు అని ఆ కంచెను వచ్చి ముట్టి మరలా తిరిగి వెనుకకు వెళ్ళిపోతాయి. తద్వారా మీరు దేవుని చేత దీవించబడే వ్యక్తులుగా మాత్రమే ఉండబోతున్నారు. ఇక ఏ శాపము మీ మీదికి రాదు. ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు మాత్రమే మీ జీవితంలో మీరు రుచి చూస్తారు. ప్రియులారా, ఎప్పుడైతే పై చెప్పబడిన కార్యాన్ని మీరు చూడగలరనగా ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అన్న వచనములో చెప్పబడినట్లుగా ఇది చాలా ఆసక్తికరమైన ఆశీర్వాద వచనము. ఒక వ్యక్తి దేవునికి ఇష్టమైన జీవితాన్ని గనుక జీవించినట్లయితే దేవుడేమి చేస్తాడో మనము గమనించినట్లయితే ఆ వ్యక్తి యొక్క శత్రువులను సహితం మిత్రులనుగా చేయుచున్నాడు. వారికి ఇక శత్రువులు ఉండరు. మనకు విరోధముగా ఉండే శత్రువులు మనలను నిర్మూలము చేయుటకు ప్రయత్నము మాత్రమే చేస్తారు, కానీ ఏమీ చేయలేరు. వారు మనలను నాశనము చేయుటకు వచ్చినను వారు మనలను ముట్టడానికి అవకాశముండదు. చివరిగా వారు నేని వ్యక్తిని ముట్టుకోలేకపోతున్నానని అంటారు. నేను పంపించే దూషణలు కాని శాపములు కాని వారిని అంటకుండా ఉన్నాయి. ఇందుకు కారణము ఏమిటి అని వారు తలస్తూ ఉంటారు. ఏలాగున నేను శపించే శాపములు వీరిని అంటకుండా కాపాడుకుంటున్నారు. ఇలాంటి వారిని చూసినప్పుడు దేవుణ్ణి స్వీకరిస్తే ఈలాగుననే శత్రువులు అంటకుండా ఉంటారని ఈరోజు మిమ్మల్ని చూస్తున్న వారు నేర్చుకుంటారు. అప్పుడు వారు కూడా మీ స్నేహితులుగా మారిపోతారు. మీ యొక్క శత్రువులను దేవుడు మీతో సమాధానము పడేటట్లుగా చేస్తాడు. శత్రువు నుండి వచ్చే ఏ బాణము కూడా మిమ్మల్ని తాకజాలదు. ప్రిలారా, దేవుని ప్రార్థనలు చాలా బిగ్గరగా చేసే ఒక విధవరాలు ఉంది. ప్రతిరోజు ఆమె తన అవసరాలకు సంబంధించి బిగ్గరగా విశ్వాసము కలిగి నిరీక్షణతో దేవుని సన్నిధిలో ప్రార్థించేది. అయినప్పటికీ సమస్తము నాస్తికుడైన ఆమె పొరుగువాడికి ఇవన్నీ బాగా అనిపించలేదు. ఈ స్త్రీ యొక్క పెద్ద ప్రార్థనలతో అతను పూర్తిగా ప్రతిరోజు బాధపడేవాడు. ఒకరోజు ఈ విధవరాలు ఎప్పటిలాగే తన దిన అవసరాల గురించి గట్టిగా దేవుణ్ణి ప్రార్థిస్తుంది. అయితే ఈసారి దేవుడు తన ప్రార్థనకు అనుకున్నంత త్వరగా సమాధానము ఇవ్వలేదు. అందువల్ల ఆ స్త్రీ తన ప్రార్థన మరింత గట్టిగా చేయడం ప్రారంభించింది. ఇది తన ఇంటి ప్రక్కనే ఉన్న నాస్తికుణ్ణి మరింత ఉక్కిరిబిక్కిరి చేసింది. ఈ స్త్రీకి దేవుడు లేడని నిరూపించాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు ఆ నాస్తికుడు దగ్గరలోని కిరాణా షాపుకు వెళ్ళి 2 పెద్ద బస్తాల నిండా ఆ స్త్రీకి అవసరమైన వస్తువులను కొని నిశ్శబ్దముగా తన ఇంటి వెనుక నుండి గోడ ఎక్కి ఇంట్లోకి దిగి ఆ 2 బస్తాలు నిండిన వస్తువులను ఆ నాస్తికుడు ఆ స్త్రీ యొక్క వంటగదిలో పెట్టాడు. ఆ శబ్దము విన్న స్త్రీ ఆమె ప్రార్థనలకు సమాధానము దొరికిందని ప్రార్థించడము ఆపివేసింది. ఆమె ప్రభువుకు కృతజ్ఞతలు చెప్పడము ప్రారంభించింది. ఆ తర్వాత ఆ నాస్తికుడు మెల్లిగా ఆ స్త్రీ యొక్క డోర్ బెల్ను నొక్కాడు. ఆ శబ్దము విన్న స్త్రీ వెళ్ళి తన డోరు తీసేసరికి తన ఎదురుగా తన ఇంటి పక్కనున్న నాస్తికుడు కనబడ్డాడు. అతను ఆ సమయంలో ఆమెను ఎగతాళి చేయడం ప్రారంభించాడు. దేవుడు లేడు, నేనే ఆ వస్తువులను తీసుకొని వచ్చి నీ వంటగదిలో పెట్టాను అని చెప్పడము ప్రారంభించాడు. అయినప్పటికీ ఆ విధవరాలైన స్త్రీ తిరిగి తన ప్రార్థన చేయుటకు మోకరించి ఎప్పటిలాగే ఆమె బిగ్గరగా ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవా, నీవు నాకు అనుగ్రహించిన సదుపాయానికి నేను నీకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాను. నీవు నా అవసరాలను తీర్చడానికి దుష్టుని కూడా ఉపయోగించుకున్నందుకే నీకే కృతజ్ఞత వందనాలు అని చెప్తూ ఆ స్త్రీ బిగ్గరగా ప్రార్థించడము మొదలుపెట్టింది. ప్రియులారా, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులనుగా చేయును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను కూడా అలాగుననే చేయాలని దేవుడు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రతి ఒక్కరూ మిమ్మను ప్రేమించే వారిగా మార్చున్నాడు. మిమ్మల్ని వారికొక తండ్రిగా, తల్లిగా చేయుచున్నాడు. మీకు శత్రువులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఈ రోజు మొదలుకొని మీకు మిత్రులనుగా మారుస్తాడు. కాబట్టి మీ శత్రువులను గురించి ఏమాత్రమును చింతించి బాధపడవలసిన అవసరము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ రోజు నుండి దేవుని వైపు మాత్రమే చూస్తుండాలి. ఆ దేవునిని ప్రభువా, నమ్మకమైన హృదయాన్ని నాకిమ్ము అని అడగాలి. అలాగుననే దేవుడు మన పట్ల గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఆయన తన యొక్క ఆశీర్వాదాన్ని మన జీవితములయందు ఈరోజు ఉంచుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దుష్టులు దుర్మార్గుల వలనైన కీడుల నుండి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎటువంటి హాని కలగకుండా కాపాడుటకు ఆయన సర్వ సన్నద్ధుడు. మీరు అది తెలుసుకోవాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందువలననే ఆయన నేను నిన్ను విడువను, ఎన్నడును ఎడబాయను అని మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. మీరు మాటలోనూ కార్యములోనూ శక్తివంతులై ఉంటారు. నేను మీ విద్యాభ్యాసములోను ఉద్యోగములోను జీవితములోనూ మిమ్మును హెచ్చిస్తాను. మీ శత్రువులు సహా మిమ్మను వెతుక్కుంటూ వచ్చేటట్లు చేస్తాను అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఆయన వాగ్దానము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీరెలాంటి మార్గముతో మీ మార్గమును కలిగి ఉన్నారో, వారి వారి ఇష్ట ఇష్టాలతో మీ ఇష్ట ఇష్టాలు ఏకీభవిస్తున్నాయో, లేక మీతో ఎల్లప్పుడూ ఉండగోరే సర్వశక్తిగల దేవుని మనస్సును ఆనందపరచుటకు మీరు జీవితమును గడపగోరుచున్నారా? దయచేసి మీ హృదయమును ఈరోజు పరిశోధించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ని కోరుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీ శరీరమునకును మీ ఆత్మకును నేను ప్రభువును, మీరు నాకే భయపడాలి అని చెప్పు ప్రభువు మాట వినండి. మిమ్మను అధికముగా ప్రేమించు ఆయన ముందు ప్రతిరోజు మోకరించి మీ జీవితాలను ఆయన చేతులకు అప్పగించుకోండి. ఆయనకు ప్రీతికరమైన జీవితము జీవించండి. అప్పుడు అబ్రహాము వలె మీరు ఇతరులయందును ఘనపరచబడతారు. మీకు ఎటువంటి శత్రు యొక్క బాణములు తగలవు. అంత మాత్రమే కాదు, మీరు ఆశీర్వదించిన వారిని దేవుడు ఆశీర్వదించే అత్యధికమైన ఉన్నత స్థానమునకు మిమ్మను హెచ్చించి ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన సమయాన్ని బట్టి మీకే కృతజ్ఞతలను తెలియజేస్తూ, ప్రార్థనలకు జవాబు దయచేయవాడవని మమ్మను మేము ఈ నూతన దినములో నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా జీవితంలో నీ చిత్తాన్ని జరిగించుటకు మాకు కృపను దయచేయము. దేవా, మా ప్రవర్తన ఎంతయు మీకు ప్రీతికరముగా ఉండునట్లు మా ప్రవర్తనను నీవు పరిశుద్ధపరచుము. దేవా, ఎల్లప్పుడూ నీకు భయపడు హృదయమును మాకు అనుగ్రహించుము. దుష్టులు దుర్మార్గుల వలనైన కీడుల నుండి మాకెటువంటి హాని కలగకుండా మమ్మను కాపాడుము. దేవా, మేము నీకు ప్రీతికరమైన జీవితమును జీవించుటకు మా హృదయములను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛన ఎరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.